గజ్వేల్లో గణపతికి చెప్పన్ భోగ్ నైవేద్యం సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద ఏర్పాటు చేసిన గణపతి మండపంలో ఘనంగా నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా గణపతికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు, మహా అన్నప్రసాదం అందజేశారు. గణపతి మండపంలో అయ్యప్పస్వామి దేవాలయం కమిటీ ఆధ్వర్యంలో భక్తి పాటలు, భజనలు, కీర్తనలు ఆలపించారు. మహిళలు గణపతికి 56 రకాల పిండి వంటలు సమర్పించి అందరినీ ఆశీర్వదించాలని వేడుకున్నారు. అనంతరం మహిళా భక్తులు మాట్లాడుతూ, ఆదిదేవుడు గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతి ఒక్కరూ గణపతి పూజలో పాల్గొని ఆ గణనాథుడి సేవలో తరించి నవరాత్రులను విజయవంతం చేయాలని, ప్రతి ఒక్కరూ దైవభక్తి కలిగి ఉండాలని, ఆ గణపతి ఆశీస్సులు అందరి మీద ఉండాలని తెలిపారు.
4, 5 నుండి చూస్తున్నాను. అసలు మేము పొందిన అనుభూతి ఆ స్వామివారిది అంతా ఇంత కాదు. ఆ అనుభూతి చెంది మరీ చెప్తున్నాను, స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరికీ సంతోషం కలగాలని, భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా విఘ్నేశ్వర స్వామి దయ వల్ల అందరం బాగుండాలని కోరుకుంటున్నాను. మరి ఇంకొక విషయం ఏంటంటే, మేము ఇక్కడ అందరం కలిసికట్టుగా ఒక అక్క చెల్లెళ్ళ వల్లే మేము ఎంత కలిసికట్టుగా ఉంటాము అంటే, మేము ఎక్కడికి వెళ్ళినా ఒక వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర వాళ్ళు అని ఒక ప్రింట్ మాకు వచ్చింది చూసిండ్రా, ఆ క్రెడిట్ వల్లే మేము ఇంత హ్యాపీగా ఉన్నాం ఈరోజు. మరీ చెప్తున్నాను నేనైతే, మేము ఇంత హ్యాపీగా ఉండడానికి కారణం కూడా మా అందరి మధ్యలో ఉన్న సంతోషము అంతే, స్నేహితుల మధ్యలో ఉన్న సంతోషము, స్నేహభావం పంచుకుంటున్నాం కాబట్టి మేము ఈరోజు ఇంత గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. గజ్వేల్లో ఎక్కడ అడిగినా కానీ ఇక్కడే సెలబ్రేషన్స్ బాగా అవుతాయి, మీ దగ్గర బాగా అవుతాయి, కొంచెం మాకు ఛాయిస్ ఇవ్వండి అని అడుగుతారు చూడండి. అప్పుడు అనిపిస్తుంది ఇక్కడ ఉండడం ఎంత అదృష్టమో స్వామివారి దయ వల్ల. ఆ అదృష్టం మాకు ఈ జన్మకు చాలు. నిజంగా విఘ్నేశ్వర స్వామి మహిమ ఇలాంటిది అని మరొకసారి చెప్తున్నాను అందరికీ ఈ సంతోషమైన సందర్భంలో అని సెలవు తీసుకుంటున్నాను.
వినాయకుడిని స్టార్టింగ్లో పెట్టినప్పుడు నేను చూసినప్పటి నుంచి అయితే ఇంత ఇంత చిన్న పిల్లలు పెట్టారు, 5, 6 క్లాస్ వరకు నుంచి. అప్పుడు చాలా చిన్నగా పెట్టారు, వాళ్ళు మాత్రమే చేసుకునే వాళ్ళు. తర్వాత మేము చూసి వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి మాకు తీరేది కాదు అక్కడ పోవడానికి. ఒక 2-3 ఇయర్స్ అయిన తర్వాత మేము కూడా స్టార్ట్ చేసాం వెళ్ళడము. ఆ పిల్లలతో సపోర్ట్ చేస్తూ చాలా డెవలప్ అయింది ఈ గణేశుడు. ఒకానొక సంవత్సరం అయితే గజ్వేల్లో మొత్తంలోకెల్లా ఇదే చాలా మంచి ప్రోగ్రామ్స్ జరిగినాయి. ఇక్కడ ఊరు మొత్తం చెప్పుకున్నారు, మాకు చాలా సంతోషమైంది. ప్రతి సంవత్సరం కొత్త విధంగా ఎదుగుతూ వచ్చారు.
ఇక్కడ చాలా బాగా అవుతాయి ప్రోగ్రామ్స్. నేను సిటీకి వెళ్ళినా కానీ నా మనసు ఇక్కడనే ఉంటుంది. నేను కూడా ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తున్నాను. ఆ గణేశుడు నన్ను పిలిపించుకుంటాను సంతోషంతో కూడా మా వాళ్ళు కూడా నన్ను దోలిస్తున్నారు. నాకు చిన్న మన్మడు ఉన్నాడు, ఆయనను వదిలి మరీ వచ్చాను. నేను ఆయనను వదిలి ఎక్కడికి వెళ్ళట్లేను. కాకపోతే ఇక్కడిని రావడం ఆ దేవుడి ఆశీస్సులే అనుకుంటున్నాను. ఈరోజు చెప్పన్ భోగ్ కార్యక్రమం అయింది. చాలా మంది మహిళలు కష్టపడి 3 రోజుల నుంచి అనుకుంటూ ఈరోజు చాలా బాగా చేసుకొచ్చారు. మాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా చెప్పన్ భోగ్ చేసుకొస్తున్నాము, చాలా దిగ్విజయంగా చేసుకుంటున్నాము. రకరకాల పిండి వంటలతో చాలా మంది సహకరిస్తున్నారు. ఇక్కడ మగవాళ్ళు కూడా ఆడవాళ్ళని ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు. దానివల్ల కూడా మాకు ఉత్సాహం వస్తుంది. ఇంకా కొత్తగా ఏమన్నా ప్రారంభిస్తే కూడా ఇక్కడ ఇంకా చాలా బాగా చేసుకుంటామని నాకు అనిపిస్తుంది.
తెచ్చావయ్యా సంతోషాన్ని, తెచ్చావయ్యా సంతోషాన్ని, ఆ సంతోషాన్ని రెట్టింపు చేసేది ఈ సంతోషయ్య, ఆ సంతోషాన్ని రెట్టింపు చేసేది ఈ సంతోషయ్య. ఆటలంటూ పాటలంటూ, ఆటలంటూ పాటలంటూ, అలరిస్తూ మురిపిస్తూ మై మరపిస్తూ, అలరిస్తూ మురిపిస్తూ మై మరపిస్తూ వచ్చావయ్యా వినాయక, అందరి మనసుల ఆనందం తెచ్చావయ్యా వినాయక.
బి భాగ్య.
డి జమున.
పెసర్ల ప్రసాదం వినాయకునికి పెట్టాము.
సూపర్.
బి రజితారెడ్డి. మురుమురాల లడ్డు. టి లత పకోడీ.
సూపర్.
పద్మజ.
ప్రసాదం పేరు, మీ పేరు?
లడ్డూలు.
లడ్డు సూపర్.
స్వామికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు.
సూపర్. పులిహోర ఓకే. లడ్డు ఓకే.
స్వీట్.
స్వీట్ సూపర్. పెసర్లు.
నా పేరు గీత, నేను చేసింది పోలే. నా పేరు జ్యోతి, నేను చేసింది మురుకు. నా పేరు చంద్రకళ.
పేరు చెప్పాలి. సరస్వతి.
నా పేరు గీత, నేను చేసింది పోలా.
నా పేరు ఉమాదేవి, నేను చేసింది రైలు పలారం.
ఇద్దరిద్దరు అట్లుంటే అట్లా బాగుంటుంది.
ఎందుకు ఫోటోలు కూడా తీస్తురా?
దీనితో వస్తాడు.
స్వీట్ గవ్వలు, పూర్ణం బూరెలు వినాయకుడికి ఇష్టమని ప్రసాదం చేసుకోవచ్చు.
అదే గట్టిగా గట్టిగా చెప్పండి. ప్రసాదం పేరు.
సల్లయాపకాయలు, పలుకుల ముద్దలు.
ప్రసాదం పేరు చెప్పండి అక్క. ప్రసాదం పేరు చెప్పండి.
జిలేబీ, నూనె.
మైసూర్ పాక్, వడలు.
అక్క, ప్రసాదం పేరు చెప్పండి. చెప్పండి, ప్రసాదం పేరు చెప్పండి.
ప్రసాదం పేరు.
బిస్కెట్స్,
రసమలై, బెల్లం.
ఓకే.
కచోడి.
బిస్మిల్లాబాద్ అండ్ రవా కేక్.
గులాబ్ జామ్ అండ్ ఓడపప్పు.
పులిహోర, పరమాన్నం.